భారత్ పాక్ సరిహద్దు నగరమైన ఫిరోజ్పూర్ నగరం నడిబొడ్డున సీనియర్ RSS నేత కుమారుణ్ణి అత్యంత క్రూరంగా చంపేసిర్రు గుర్తు తెల్వని దుండగులు. ఫిరోజ్పూర్లో 16వ తేదీ రాత్రి తన దుప్పట్ల దుకాణాన్ని మూసేసి పోతున్న మోటార్ సైకిల్పై వచ్చిన హంతకులు బాబా నూర్షావలి దర్గా దగ్గర నవీన్ అరోరా మీద విచక్షణ రహితంగా కాల్పులు జరిపితోటి తలకు ఇతర శరీర భాగాలలో కూడా తూటాలు దూసుకపోయి ఘటన స్థలంలోనే కుప్పకూలిపోయిండు. నవీన్ అరోరాది RSS బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి కుటుంబం. తండ్రి బల్దేవ్ రాజ్ అరోరా సీనియర్ RSS నేత. తాత దినానాథ్ అరోరా సైతం స్వాతంత్రం పూర్వమే RSS నేత. ఫిరోజ్పూర్ నగర RSS చీఫ్గా కూడా ఆయన పనిచేశారు. భారత్ పాక్ సరిహద్దుకు ఫిరోజ్పూర్ సిటీ కేవలం 3 గంటల దూరంలో మాత్రమే ఉంటుంది. అంతేకాదు, దేశ విభజన తర్వాత ఫిరోజ్పూర్ RSS కార్యకలాపాలకు చాలా ఎక్కువగానే పనిచేసింది. అంతేకాదు, పాకిస్తాన్ గూఢచార సంస్థ ISI మద్దతు ఉన్న బబ్బర్ ఖల్సా ఉగ్రవాదుల కదలికలు కూడా ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ ఏడాది ఏప్రిల్ 13న ఇద్దరు ఉగ్రవాదులను అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుండి RDX అమర్చిన బాంబులను జప్తు చేసిరు పోలీసులు. ఆగస్టు 14న ఫిరోజ్పూర్ పోలీసులు ఇద్దరు బబ్బర్ ఖల్సా ఉగ్రవాదులను అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి చాలా పెద్ద ఎత్తున ఆయుధాలను, పేలుడు పదార్థాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ రకంగా ఇటీవలి కాలంలో పంజాబ్ పోలీసులు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉగ్ర కుట్రలను భగ్నం చేశారు. దీన్ని బట్టి ఫిరోజ్పూర్లో జరిగిన RSS నేత బల్దేవరాజ్ అరోరా కుమారుణ్ణి ఎవరు హత్య చేసిర్రో మనం చాలా సునాయాసంగానే అంచనా వేయొచ్చు లెక్కన.